ఇది నిజంగా బాబుగారు రాసిన పాట అండి. బాబుగారు రాసిన పాట ఎంత అద్భుతమైనటువంటి పాటలో నిజంగా అమ్మవారి గురించి రాశారండి ఆవిడ. చివటం అమ్మగారు అమ్మని ఎక్కువగా ప్రేమించారండి ఆమె. అమ్మకిని బాబుగారికి తేడా లేదండి. నిజాన్ని చెప్పాలండి. అమ్మే బాబు, బాబే అమ్మ. ఇద్దరు ఇద్దరేనండి. నిజంగా అవినాభావ సంబంధం వాళ్ళిద్దరికి కూడా. నిజంగా చెప్పాలండి. మరి అటువంటి అమ్మ మీద పాట రాశారంటే మామూలు విషయం కాదు. అవి కూడా గ్రాంధికంలో ఉన్నట్టుగా ఉంటాయండి ఆ పాటలు కూడా. మామూలు పాట, మామూలు వర్డ్స్ కాదు. ఒకసారి వినండి ఆ పాట. ఓం శ్రీ సుధీంద్రాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుమధురం సుమధురం మనోరంజనే సుభాషిత భాషా వచకళారంజని. సుమధురం సుమధురం మనోరంజనే సుభాషిత భాషా వచకళారంజని. పూర్ణచంద్రబింబరూప ప్రమోదారిణి, పూర్ణచంద్రబింబరూప ప్రమోదారిణి, పంకజనేత్ర ఆలాదే భవహరణి, పంకజనేత్ర ఆలాదే భవహరణి. సుమధురం సుమధురం మనోరంజనే సుభాషిత భాషా వచ కళారంజని. ప్రేమ రూప సంభాషణ సుస్వర గాత్రి సత్సాంగత్య సహవాస దివ్యమైత్రి. ప్రేమ రూప సంభాషణ సుస్వర గాత్రి సత్సాంగత్య సహవాస దివ్యమైత్రి. రాధా మాధవ లీల గాన అభిమతే, రాధా మాధవ లీల గాన అభిమతే, శ్రీ సుధీంద్ర హృదయాంత దివ్యానుభూతే, శ్రీ సుధీంద్ర హృదయాంత దివ్యానుభూతే.
తే సుమధురం సుమధురం మనోరంజని సుభాషిత భాషా వచ కళారంజని పూర్ణచంద్రబింబరూప ప్రమోదారిణి పంకజనేత్ర ఆహ్లాదే భవహరణి పంకజనేత్ర ఆహ్లాదే భవహరణి సుమధురం సుమధురం మనోరంజని సుభాషిత భాషా వచ కళారంజని. ఇదొక పాట అండి. ఇంకోటి ఏంటంటే భజరే భజరే మానస మహాలక్ష్మి భజరే మానస పద్మపత్రాయతాక్షి భజరే భజరే మానస మహాలక్ష్మి భజరే మానస పద్మపత్రాయతాక్షి కోప సంతాప భంజని మనోరంజని కోప సంతాప భంజని మనోరంజని ఆశ్రిత జన రక్షాంజని దైత్య భంజని ఆశ్రిత జన రక్షాంజని దైత్య భంజని భజరే భజరే మానస మహాలక్ష్మి భజరే మానస పద్మపత్రాయతాక్షి రక్షో జనస్తుతి స్తోత్రాదిగాన తన్మయీ రక్షో జనస్తుతి స్తోత్రాదిగాన తన్మయీ పుష్పాది పూజ సేవ సంతుష్ట మనోన్మయీ పుష్పాది పూజ సేవ సంతుష్ట మనోన్మయీ శ్రీ సుధీంద్ర హృదయ పంకజ సంస్థితం సురనారదాది పరివేష్టితం శ్రీ సుధీంద్ర హృదయ పంకజ సంస్థితం సురనారదాది పరివేష్టితం భజరే భజరే మానస మహాలక్ష్మి భజరే మానస పద్మపత్రాయతాక్షి భజరే భజరే మానస మహాలక్ష్మి భజరే మానస పద్మపత్రాయతాక్షి భజరే భజరే మానస మహాలక్ష్మి.
ఇదండి. ఈ రెండు పాటల్లో కూడా బాబుగారి దగ్గర అమ్మ దగ్గర ఎప్పుడూ పాడుతుండేవాడు ఈ రెండు పాటల్లో కూడా. ఇది స్వయంగా బాబుగారు రచించినటువంటిది. ఇవి సాయిరాం గారి చేతికి వచ్చాయండి ఈ రెండు పాటలు. ఆయన వెంటనే స్వరకల్పన చేయడం జరిగింది. స్వరకల్పన చేయటం, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం కూడా జరిగిందండి. ఆశీర్వదించడం కూడా జరిగిందండి. నిజంగా అది చాలా అద్భుతమైన ఘట్టాలు జరిగాయి మా విషయాల్లో మాత్రం. ఆ సాయిరాం గారితో ఆధ్యాత్మిక మార్గం నడిచినందుకు మా జన్మ ధన్యమైందండి నిజంగా చెప్పాలంటే. బాబుగారు, నేను పెనుమంట్రలో పనిచేసాను కొన్నాళ్ళు. పెనుమంట్రలో పెనుమంట్ర ఐడియా ఉంది కదండి, అక్కడ బ్రాహ్మణ చెరువు దాటిన తర్వాత అక్కడ పెనుమంట్ర ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుండేవాడిని. నేను Bhimavaram నుంచి రోజు వెళ్తూ ఉండేవాడిని. పొద్దున్నే 7ంటికి ట్రైన్ ఒకటి ఉండేదండి, దానికి వెళ్ళిపోతూ ఉండేవాడిని. అక్కడ ఒకరోజు ఫోన్ వచ్చిందండి నాకు స్కూల్కి. స్కూల్కి ఫోను సాయిరాం గారే చేశారు. ఏమండి ఏంటంటే ఇలా బాబుగారు సిద్ధి పొందారని వార్త వచ్చిందండి. అవునా, ఒకసారి బాగా బాధ వచ్చిందండి. అవునండి, ఎప్పుడండి, ఏంటండి ఇది? అది కార్తీక మాసం సోమవారం అండి. మూడో సోమవారం, కార్తీక మాసం 2004 సంవత్సరం, కార్తీక మాసం సోమవారం. అలాగండి, అయితే నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, మీరు వచ్చేస్తారా అన్నారు. వచ్చేస్తానండి, వచ్చేస్తానండి అన్న. ఆ రోజు ఎందుకో నేను బండి వేసుకెళ్ళానండి. ఎక్కడి నుంచి? Bhimavaram నుంచి బండి వేసుకుని వెళ్ళాను. బండి వేసుకుని వెళ్ళానా లేదు తర్వాత వేసుకొచ్చాను. బండి వేసుకెళ్ళలేదు, మామూలుగా యథావిధిగా వచ్చేసాను. సైకిల్ అంటే Bhimavaram జంక్షన్లో బండి ఎక్కి మంచిల్లో దిగి అక్కడి నుంచి సైకిల్ మీద వెళ్ళేవాడిని. సైకిల్ అక్కడ పెట్టుకునేవాడిని అండి. సైకిల్ మీద స్కూల్కి వెళ్ళిపోయేవాడిని. అలా జరిగేదండి ఎప్పుడు 2004లో. అలా వెంటనే సైకిల్ వేసుకుని వచ్చేసి అత్తిల్లో పెట్టానండి సైకిల్. ఎక్కేసి బాబు గారి దగ్గరికి వచ్చేసాను, undrajavaram వచ్చేసాను. undrajavaram వచ్చేటప్పుడు ఆయన చూడటం వచ్చాడు ముందు. చూడటం వచ్చిన తర్వాత వాళ్ళ అందరు సాయిరాం మేమంతా కలుసుకుని అక్కడికి వెళ్ళాం అనమాట. బాబు గారిని చక్కగా అలా పడుకోబెట్టారు. చాలా బాగా చూసాం. బాబుగారు ఇలా చూసేటప్పటికి ఎంతమంది జనాలు ఉన్నారండి. ఏంటి ఈయనకి ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంతమంది భక్తులు ఉన్నారా, ఏంటి ఎవరిని దగ్గరికి రానివ్వరు ఈయన, ఎలా అని తెలిసింది, ఎంతమంది ఇంతమంది ఉంటారని నాకు అసలు నేనే స్టన్ అయిపోయానండి. ఏంటి అంటే అసంఖ్యాకమైన భక్తులు ఉన్నారు ఆయనకి, ఈయన గురించి తెలియకపోయినా నిజంగా మన పక్కన ఉన్నందుకు మన జీవితాలు ధన్యం అయ్యాయి. నిజంగా ఇలాంటి వ్యక్తి ఇంక మళ్ళీ లభించదు కదా మనకి. బాబుగారు అసలు వెళ్ళారు అన్న విషయం భౌతికంగా శరీరం విడిచారు తప్ప ఆత్మగా ఆయన ఎప్పుడూ ఉంటారు. ఈయన గురువు ఈయన శిష్యుడు రాఘవేంద్రుడు అయ్యి ఉంటే ఖచ్చితంగా ఆయన వచ్చి ఉండాలి ఇక్కడికి, అదృశ్య రూపంలో వచ్చి ఉండాలి ఆయన ఇక్కడికి అని కూడా నేను అనుకున్నానండి.
బాబుగారి ఒక రకంగా చెప్పాలంటే బాబుగారి సిద్ధి పొందడం, మహర్షులు సిద్ధి పొందడం అనేది మనకి మన మన ఈ కళతో చూడలేము. ఎందుకంటే రామకృష్ణ పరమహంస మన ముందు దాటిపోయారు, స్వామి వివేకానంద మన ముందు దాటిపోయారు, రమణ మహర్షి గారు మన ముందు దాటిపోయారు, షిరిడి సాయిబాబా వీళ్ళు ఎవరు మన లేరు, ఎవరు లేరు. వీళ్ళ సిద్ధి పొందడం కూడా మనకు తెలియదు, మహర్షులు ఎలా సిద్ధి పొందుతారో కూడా తెలియదు. అటువంటిది ఈయన సిద్ధి పొందడం అన్నది మన పూర్వజన్మ సుకృతం అని అనిపించింది. అలాంటి స్థితి. ఎందుకంటే అప్పటికే తత్వాన్ని ఎరుకలోకి తీసుకొస్తున్నానండి. తత్వాన్ని ఎరుకలోకి తీసుకొస్తున్నాను. ఆయన విడిచింది శరీరమే కదా, లోపల ఉన్న ఆత్మ, లోపల ఉన్నవాడు ఆయన అనంతమైన తత్వంతో కలిసిపోయారు ఆయన. మన ఎప్పుడు కాపాడుతూనే ఉంటారు. శరీరం లేదంతే, శరీరాన్ని విడిచేదంతే అని మేము సాయిరాం గారు అందరూ అనుకున్నాం అంటే. తర్వాత ఆయనకి తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా కైవల్య యాత్ర అని షిరిడి ఉందండి. దాంట్లో కూడా నేను ఉన్నానండి, పాల్గొన్నానండి. దాంట్లో కూడా నేనున్నాను. అసలు చదువుతుంటే ఆ తీసుకెళ్ళే విధానం, అలా కూర్చుని అంటే ఆ మహర్షి నా సిద్ధి పొందిన తర్వాత వాళ్ళు ఎలా చేస్తారు, ఆ విధానం, తంతు విధానం అంతా చూసేటప్పటికి జన్మ ధన్యమైంది కదా అనుకున్నాను. నిజంగా జన్మ ధన్యమైంది కదా. ఇలాంటి వారిని మనం బాబాగారిని చూడలేకపోయాం, రామకృష్ణ రమణ మహర్షి గారిని చూడలేకపోయాం. ఈయన చూసే భాగ్యం మనకు కలిగింది. పోన్లే మనల్ని కాపాడుతూ ఉంటారు ఆయన. ఆయన వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, ఆయన మనల్ని కాపాడుతూనే ఉంటారు అని చెప్పి అరటి తోటలో చేశాడు. ఆయన స్థలంలోనే చేశారు. నాకు అనుభూతి ఏంటంటే అండి, అక్కడ కూడా మేమందరం కూర్చుని ఉన్నాం. ఆయన తీసుకొచ్చారు, అరటి తోటలో కూర్చోపెట్టారు. చేస్తారు కదండి, సమాధి లోపలికి తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళటం ప్రారంభమైన తర్వాత మేము ఎదురుగుండా ఉన్నాం. అంటే కర్రలు కట్టారండి, ఎదురుగుండా అక్కడ జరుగుతుంది. ఇక్కడ మేము కూర్చున్నాం ఎదురుగుండా, నేను సాయిరాం గారు మా గ్రూప్ అంతా కూర్చున్నాం. కూర్చుని ఇంకా నామస్మరణ చేయడం చేసాం. నమ శివాయ నమ శివాయ హర హర శంకర నమ, అక్కడ జరుగుతూనే ఉందండి. నమ శివాయ నమ శివాయ హర హర శంకర నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర శంకర నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర శంకర నమ శివాయ అమరేశ్వరాయ నమ శివాయ సోమేశ్వరాయ నమ శివాయ అని ఇలాగా పంచారామాలు 5, పంచభూతలింగాలు 5, ద్వాదశ జ్యోతిర్లింగాలు 12 నామాలు చెబుతూ అక్కడ ఇక్కడ మేము చెప్తూనే ఉన్నా, అక్కడ జరుగుతూనే ఉందండి అంత. అది కంప్లీట్ అయింది. ఇక్కడ మా నామం కంప్లీట్ అయింది. నీ జీవితానికి ఇంతకన్నా ఏం కావాలండి?
అవునండి.
జీవితానికి ఇంకా ఇంతకన్నా ఏం కావాలి అసలు? అది. అయితే ఇక్కడ నేను మీకు చెప్పాల్సింది ఒకటి ఉందండి. ఏంటంటే బాబుగారు ఒక రకంగా నేను బాబుగారు అక్కడ సమాధి పొందుతున్నప్పుడు ఇక్కడ నేను పాట పాడానంటే నేను ఒక ఆస్థాన గాయకుడినా అనిపించేలాగా నన్ను చేసావా స్వామి? ఆ! ఆ క్షణంలో నన్ను ఆస్థాన గాయకుడిని చేసావు కదయ్యా! ఇంతకన్నా నాకేం కావాలి? అక్కడ ఎవరు అంటే అంతకుముందు పాడారండి. కానీ ఆ స్పెషల్‌గా ఆ సమయంలో ఆ సమాధి చేస్తున్నప్పుడు ఇక్కడ మమ్మల్ని ఎదురుగుండా కూర్చోపెట్టి మమ్మల్ని పాడించారు చూసారా? అసలు ఆయనకి ఏమి మనం రుణం తీర్చుకోగలమండి? అది నభూతో నభవిష్యత్తుంది మాకు. నా జీవితంలో మాత్రం.